శేఖర్. ఇక రేవంత్ రెడ్డి జపాన్ పోయిండు. జపాన్ ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజులో మొత్తానికి పర్యటన చేసి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు అయితే తిరుగుతూ ఉన్నారు. ఏది వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ప్రజల్లోకి వెళ్ళి శుద్ధిగా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా చెప్పమని ఈయన జపాన్ పోయిండు కదా. ఇక ఈయన వచ్చేసరికల్లా వీళ్ళంతా రౌండప్ చేసి పెడతారు. తర్వాత ప్రజల్లోకి రేవంత్ రెడ్డి వస్తాడంట. ఇక మధ్య రాగానే ముఖ్యంగా మద్యం ధరలు పెంచుతాడంట. మరి జపాన్ ఎందుకు పోయండాయా అని అందరూ కూడా అనుకోవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జపాన్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఆర్థికంగా బలోపేతం చేద్దామని జపాన్ పోయిండంట. ఇక ఇక్కడ ఉన్నటువంటి రైతులేమో కష్టపడతా ఉన్నారు. పంట చేతికొచ్చే పంట వడగండ్ల వానతోని అకాల వర్షాలతోని నేల రాలిపోతూ ఉంటే తీసుకుపోయి బీట్ల పోసినటువంటి వడ్లు కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి, తడిసి ముద్దయిపోయినాయి. వాటికి ధర ఉన్నదా మరి లేదా, గిట్టుబాటు ధర ఉందా లేదా అనేది ఆయనకు అనవసరం. మరి రైతుల దగ్గరికి పోవాలి, మరి పంట ఎట్లా ఉన్నది, మరి పంట రాలిపోయిందా, రైతుల ధాన్యాలు ఉన్నాయా లేవా, మరి పరామర్శించాలి, ప్రతి గ్రామానికి పోవాలి. ఇలాంటి దిక్సూచి ఇట్లాంటి ఆలోచనలు అయితే ఆ సిఎల్పి మీటింగ్లో చెప్పలే రేవంత్ రెడ్డి. ఏం చెప్పినాడంటే, మనము మంచిగా పనులు చేసినాం, మనం ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి ఎట్లా పోయినాయి, మరి మంచిగా పని చేస్తున్నాయా లేవా, ప్రజలు మన గురించి ఏం మాట్లాడుకుంటుర్రు, గివి చూసుకొని రమ్మన్నారట ఎమ్మెల్యేలను మంత్రుల్ని. మరి వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు ఏమున్నాయో అరుచుకోమంటాడా, లేకపోతే మేము ఇచ్చిన పథకాలు ఎట్లా పనిచేస్తున్నాయో చూసినామంటాడా? ఆయన పని గట్లా ఉన్నది. ఇక పోయి పెట్టుబడులు దేనికి పోయిండట, ఏదో పెట్టుబడి ఏదో పెద్ద కంపెనీ తీసుకొస్తున్నట, ఆరు వందల ఎకరాల విస్తీర్ణంలో ఏదో ఇండస్ట్రియల్ పార్కు కట్టబోతున్నారట. ఆ ఇండస్ట్రియల్ పార్కులో ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అంటుండు. మరి ఆ ఇండస్ట్రియల్ పార్కు వల్ల ఆరు వందల ఎకరాలు మరి ఎవరిది గుంజుతాడో తెలియదు, ఎవరి భూమి గుంజుతాడు, మరి ఎవరికి కన్నం పెడతాడు, మరి ఎవరి బతుకుల మీద కొడతాడో తెలుస్తలేదు. ఇక మరి ఎంతమంది ఇప్పుడు ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్తుండు, కానీ ఆ ఆరు వందల ఎకరాలతోని ముప్పై లక్షల మందికి అపాయం జరగవచ్చు, ముప్పై వేల ముప్పై మూడు లక్షల మందికి కూడా అపాయం జరిగే అవకాశం ఉండొచ్చు, చెప్పలేం ఏం జరుగుతుంది అనేది. ఇక చూడు, ఇంకా జపాన్లోనే ఉండడు, ఇంకా రాలే. హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్ మొత్తానికి క్లస్టర్. ఇగో చూడు రేవంత్ రెడ్డి ఏవో మొత్తానికి చేతిలో పట్టుకున్న డేటా. ఇక సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఒప్పంద పత్రాలు, ఇవి ఒప్పంద పత్రాలు. ఏది తెలంగాణకు రండి, మీరు పెట్టుబడులు పెట్టుకోండి, దందాలు చేసుకోండి, నేను దానికి ఫుల్గా సపోర్ట్ ఇస్తా, కానీ మాకు మాత్రం డబ్బులు ఇయ్యండి అన్నట్టుగా మొత్తానికి జపాన్లో ఇగో వీళ్ళందరితో ఒప్పందాలు చేస్తూ ఉన్నట్టు. అప్పుడే అక్కడనే ప్రభుత్వ నిర్ణయాలు, అక్కడనే పేపర్లు రాసుకోవడం, అక్కడనే మొత్తాన్ని అధికారులన్నీ అధికారం మొత్తం అక్కడనే ఇచ్చేస్తున్నట్టు వాళ్ళకు. తెలంగాణ రాష్ట్రంలోకి రార్రి ఏమైనా చేసుకోరని.
ఇక చూపుతున్నటువంటి ఎన్టీటీ డేటా మొత్తానికి నైసా నెట్వర్క్స్ ప్రతినిధులు కూడా జయేష్ జయ జయేష్ రంజన్ జయేష్ రంజన్ కూడా ఉన్నారట మొత్తానికి. ఇక ఎన్టీటీ డేటా నె- నైసా ఇక సంయుక్తంగా పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులట మొత్తానికి. ఐదు వందల అరవై రెండు కోట్లతో మొత్తానికి రుద్రారంలో ఆ, తొషీబా కొత్త ఫ్యాక్టరీ. ఈ తొషిబా అనేటువంటి కొత్త ఫ్యాక్టరీని ఐదు వందల అరవై రెండు కోట్లతోని రుద్రారంలో పెట్టబోతురట. ఇక ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వంతో మొత్తానికి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. జపాన్లోనే ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, జపాన్ పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. మరి జపాన్ పోవడానికి కారణం ఏంది? ఇంకా మిగతా దేశాలు మస్తుగా ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి జపానే పోయినట. మరి తన స్నేహితులకి ఇట్లా జపాన్లో ఉన్నారా? మరి చుట్టాలు ఉన్నారా? మరి జపాన్ నుండే పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. మరి జపాన్కు సం జపాన్కు మరి రేవంత్ రెడ్డికి ఏమైనా ఆత్మీయ అభిమా ఆత్మీయ బంధాలు ఏమైనా ఉన్నాయో? మరి గతంలో రేవంత్ రెడ్డి మరి అక్కడికి ఇట్లా పుట్టిండు జపాన్లో. పూర్వ పూర్వ జన్మలో రేవంత్ రెడ్డి జపాన్కే రాజు కావచ్చు. మరి మరి వాళ్ళు కూడా మంచిగానే పెట్టుబడులు పెట్టు పెట్టి తెలంగాణకి రావాలనే ఆలోచన చేస్తూ ఉన్నారట. మరి రేవంత్ రెడ్డి పిలవగానే వాళ్ళు వస్తారు. ఆర్థికంగా దెబ్బతిన్నది తెలంగాణ రాష్ట్రం అని ఇక్కడ <clears throat> police వ్యవస్థ మొత్తం రేవంత్ రెడ్డికి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తూ ఉన్నారట. లా అండ్ ఆర్డర్ లేదు. మరి ఎక్కడ ఏ పరిస్థితి ఎట్లా ఉంటుందో అర్థం కాదు. మరి జపాన్ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెడతామంటారు రేవంత్ రెడ్డి మాట విని. ఇక్కడ చూడు ఇగో ఈ పరిస్థితి చూడు ఇగో. రహదారి మెదక్ జిల్లా చేగుంట జాతీయ రహదారిపై ఆరబెట్టిన ధాన్యం కొట్టుకుపోవడంతో ఒక చోటికి చేరుస్తున్న మహిళా రైతు. మరి వీళ్ళు ఈ రోడ్డు మీద ధాన్యం ఎందుకు పోసుకున్నారే అంటే వీళ్ళకు మార్కెట్ ఉందో లేదో, మరి ధాన్యము ఎండబెట్టుకోవడానికి కొన్ని కళ్ళాలు కట్టిస్తారు. మరి రేవంత్ రెడ్డి ఆ కళ్ళాలు కట్టిస్తే ఇవాళ రైతు ఈ రోడ్డు మీద ధాన్యం పోసుకోకపోయేటోడు, ఆ రకంగా నీళ్లకు కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉండకపోయేది. దీనికి కూడా కారణం మన సారే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈడ ఈ పరిస్థితి జరుగుతూ ఉంటే ఇక్కడ పత్రాలు అందుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. పెట్టుబడులు తీసుకురండి రాష్ట్రంలో పెట్టురు అంటున్నాడు. మరి ఈ ధాన్యం అంతా కొట్టుకుపోతుంది, మరి వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళ గురించి మాట్లాడు. ఇక్కడ ఉన్న మంత్రులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ఎక్కడన్నా పోని. అకాల వర్షాలు మొత్తం ఆగం చేస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. బీఆర్ఎస్కు పవర్ లేకపోయినా అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజల దగ్గరికి పోతూ ఉన్నారు. అది ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ. మరి కాంగ్రెస్ వాళ్ళకు పదవుల మీద ప్రేమ, వాళ్ళకు అవసరం లేదు. ప్రజలు ఎక్కడ పోయినా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకు పదవి ఉన్నదా, డబ్బులు వచ్చినాయా, ఇగో ఇదే కావాలి వాళ్ళకు. ఇకపోతే ముప్పై ఏళ్లలోపే మొత్తానికి పుట్టేడు కష్టాలంట. కుటుంబాలను చేది మొత్తానికి చిదిమేస్తున్నటువంటి రోడ్డు ప్రమాదాలు. ఇక భర్త దూరమైన బాధను మరవక ముందే మీద పడుతున్నటువంటి బాధ్యతలు. పిల్లల పోషణకు కూడా వితంతువుల మొత్తానికి వితంతువుల కాయ కష్టం, ప్రభుత్వ సహాయానికి ఎదురుచూపులు.
ప్రభుత్వం సాయం చేస్తుంది, మీ కష్టాలు గడ్డకెక్కుతాయి. ఇక ఈ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే ఇక మీ బతుకులు తెల్లారినట్టే. ఇంకే ప్రభుత్వాన్ని నమ్ముకోవచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకేదో కష్టాలు తీసేస్తుంది, మాకేదో సాయం చేస్తుంది అని మీరు కలలో గిట్లా ఊహించకండి. కలలో కూడా నిద్రపోయి కలలో కూడా ఊహించకండి. మీ కష్టం మీద మీరు చేసుకుంటేనే డబ్బులు వస్తాయి తప్ప ప్రభుత్వం నుండి అసలే ఆశించకండి. ఎందుకంటే ఆయన దగ్గరనే పైసలు లేకనే పెట్టుబడి కోసం జపాన్ పోయిండు. మీకేం ఆర్థిక సాయం అందుతుంది చెప్పుర్రి? ఒక్కడే ఉన్నాడు పాపం. కా ఇలా ఇక్కడ ప్రభుత్వాన్ని నడిపియాలంటే రేవంత్ రెడ్డి ఒక్కడే భుజాల మీద బాధ్యత ఎత్తుకోవాలి. అదే గ మన బీఆర్ఎస్లో అయితే అయితే కేసీఆర్ తెలంగాణలో ఉంటే కేటీఆర్ బయట దేశాలకు పోయిండు, పెట్టుబడులు తీసుకొచ్చిండు, ఆయనకి ఇంగ్లీష్ వచ్చు, మంచి సంబంధాలు ఉంటాయి, చాలా టాలెంట్ పర్సన్, ఆయన వెళ్తాడు. కేసీఆర్ అక్కడ కూర్చుంటాడు. ఇంకోటి ఎమ్మెల్సీ కవిత ఉన్నది, ఇకపోతే హరీష్ రావు ఉన్నాడు. వీళ్ళు ఒక కుటుంబంలాగా గట్టిగా పనిచేసిరు. ఈయన పాపం ఒక్కడే బాధ్యత వహించాలి. తిట్టినా ఈయనకే తిట్లు, తెచ్చినా ఈయనకే పైసలు, ఏదైనా ఈయన మీదనే రుద్దేటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డికి మామూలు కష్టం లేదు. ముఖ్యమంత్రి అయినా అని ఆయన అనుకుంటుండు. ఇంకా ఆయన అనుకున్నాడు, స్టార్టింగ్లో అనుకున్నాడు నేను ముఖ్యమంత్రి అయిపోయిన తెలంగాణ రాష్ట్రానికి అన్నాడు అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి పదవి కంటే దరిద్రమైంది ఇంకోటి లేదురా అనే కాడికి వచ్చింది. ఇప్పుడు ఏడిసే పరిస్థితి ఇక. ఎందుకంటే ఖజానా లేదు. మరి ఖజానా లేకపోతే మా ప్రజలకు డబ్బులు ఎట్లా అని ఇంకోరు ఆలోచించేటోళ్ళు లేనే లేరు ఆ పార్టీలో. పైసలు ఇస్తే పని చేస్తామన్నట్టే ఉన్నారు మంత్రులు కూడా. ఏందే ఇలా మరి ఒక శాఖ ఉన్నది, ఆ శాఖ మంత్రి చక్కగా పనిచేస్తాడు. ఇప్పుడు సన్న బియ్యం ఆగిపోయినాయి అనుకో, దానికి బాధ్యుడు ఉత్తమ్ కుమార్ వచ్చి బయటకు చెప్తాడు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మా రేవంత్ రెడ్డి డబ్బులు ఇస్తలేడు, నేను షా పౌర మరి బియ్యం ఆగిపోయినాయి అని చెప్తాడు. అది తిరిగి తిరిగి ఈయనకే వస్తుంది. మరి అది గతంలో అయితే గవర్నమెంట్లో బీఆర్ఎస్ సర్కార్లో ఎట్లా ఉండే, అందరూ కూడా భయంతో ఒక క్రమశిక్షణతోని పద్ధతితోని పనిచేసుకున్నారు. కేసీఆర్ అంటే ఒక పెద్దబాబు లెక్క ఉన్నాడు, అందరినీ ఎక్కడోళ్ళనక్కడ సర్దుబాటు చేసి ఎవరిని కూడా మెసలకుండా సక్కంగా పని చేయించిండు. ఈయనతోని కాదు, ఈయన ఇట్లా పిలిస్తే అట్లా పోతారు, అట్లా పిలిస్తే ఇట్లా వస్తారు. ఆయన మాట మీద ఆయనకే కరెక్ట్ లేదు, ఇంకా ఈయన మాటని ఇంకోరు ఎవరు నమ్ముతారు. ఇక ముఖ్యమంత్రి <clears throat> ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జపాన్లో పర్యటిస్తున్నటువంటి తెలంగాణ రైజింగ్ బృందం ఇక రెండో రోజు శుక్రవారం భారీ పెట్టుబడులకు సంబంధించి కీలక ఒప్పందాలు చేసుకుంటుంది. ఇకపోతే చేసుకుందట. డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ ఇక IT సర్వీసుల్లో ప్రపంచంలో పేరొందినటువంటి N T T data artificial intelligence A I first cloud ఫస్ట్ క్లౌడ్ ఇక ప్లాట్ఫామ్ సంస్థ మొత్తానికి నైసా నెట్వర్క్స్ సంయుక్తంగా హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్ మొత్తానికి క్లస్టర్ను కూడా ఏర్పాటు చేయడానికి ముందు ముందుకొచ్చాయట. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి దాదాపు పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులతో ఈ క్లస్టర్స్ మొత్తానికి క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు ప్రతి మొత్తానికి త్రైపాక్షిక ఒప్పందం కూడా ఎంఓయు కుదుర్చుకున్నాయంటూ టోక్యోలో జరిగినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో ఈ పెట్టుబడుల ఒప్పందం కుదిరిందట. కుదిరింది, కుదరడం మాత్రం కుదిరింది, కానీ ఇక అది ఏడిదాకా పోతుందో చూడాలి. ఇక ఈ మహిళ ఇక ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పింది ఇదే వార్త. ప్రభుత్వం వచ్చి సాయం చేస్తుందని అస్సలే అనుకోకూడదు. మీ కష్టాన్ని మీ రెక్కల్ని మీరు నమ్ముకొని సాయం పని చేసుకోరు అంతే. ఆ అక్క పాపం రోడ్డు ప్రమాదంలో మధ్యంతరంగా చనిపోతున్నటువంటి అంశాలు. ఎందుకంటే రోడ్డు ప్రమాదం స్పీడ్ అంటే బైకు స్పీడ్గా పోవడం, ఇంకా ఎదురు ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా సరిగా రాకపోవడం, ఇట్లాంటి పరిస్థితుల్లో మా యాక్సిడెంట్లు జరిగి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం, లేదంటే దవాఖానాలలో తిరగడం, ఆర్థికంగా ఇబ్బందుల పాలవడం, ఇట్లాంటివి చాలా చూస్తూ ఉంటాం. పేదరికానికి అది ఒక పెద్ద పిడుగు పిడుగుబడ్డట్టుగా అయిపోతుంది. పేదరికానికి అదొక పిడుగుబడ్డట్టుగా అయిపోతుంది. కోలుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇక ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే. ఆ చే ఆ ఇంటికి యజమాని ఆయన్ని, ఆయన చేస్తే కానీ ఇల్లు గడవనటువంటి పరిస్థితి. ఆయననే అపాయంలో ఉంటే ఆయనకెట్లా పని, ఆయనకెట్లా డబ్బులు రావాలి, ఆయన ఆరోగ్యం ఎట్లా కుదుట పడాలి, వీళ్ళ పరిస్థితి ఏంది, చదువులేంది, ఇంట్లో నిత్యావసరాలేంది, ఇన్ని కష్టాలు ఉంటాయి. రహదారి ప్రమాదాలు మొత్తానికి మూడు పదుల వయసులోపు మహిళల జీవితాలను కూడా చిన్న భిన్నం చేస్తున్నాయి. జీవితాంతం ఇక తోడుంటానని బాస చేసినటువంటి బాస చేసినటువంటి భాగస్వామి అర్ధాంతరంగా తనువు చాలించడంతో ఒక్కసారిగా జీవితంలో చీకట్లు అలుముకుంటున్నాయి. బాధ నుంచి తేరుకోక ముందే బాధ్యతలు కూడా మీద పడుతున్నాయి. పుట్టింటి పేదరికం, ఇక ఆదరణ లేనటువంటి అత్తారిల్లుకు దూరంగా ఉంటూ అనేక మంది బాధితులు కూడా బతుకును భారంగా వెల్లదీస్తున్నారు. ఇక రెక్కాడితే గాని డొక్కాడని దుర్భర పరిస్థితుల్లో తమ పిల్లల ఇక పోషణ భారాన్ని కూడా మోస్తున్నారు. ప్రభుత్వ చేయూత కోసం ఎదురు చూస్తున్నారు. ఇగో ఇది పరిస్థితి. రాష్ట్రంలో చిన్న వయసులోనే జీవిత భాగస్వామిని కోల్పోతున్నటువంటి యువతల సంఖ్య పెరగడం ఇక పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఈ పరిస్థితికి భిన్న కారణాలు ఉన్నాయట. మొత్తానికి తాగుడే ముఖ్యంగా, మద్యం తాగాలే, సోకులాడి సోకులాడి లెక్క సోకుల మీద బండ్లు వేసుకొని సుయ్యన పోతే ప్రమాదానికి గురవుతారు. ఇక రేవంత్ రెడ్డి వచ్చి మద్యం ధరలు పెంచుతాడంట. ఇప్పుడు మద్యం ధరలు పెంచితే ఇక తాగుడు జర తక్కువ అయిపోతుంది. మరి పెంచేది తాగుడు తక్కువ కావడానికి కాదు, ఆయన గల్లపెట్ట నిండడానికి పెంచుతాడు. కానీ అట్లయినా ఊకోరు, తాగేటోళ్ళు అట్లయినా ఊకోరు, మళ్ళీ తాగుతూనే ఉంటారు. ఇక గ్రామానికి రెవెన్యూ శాఖ భూభారతి పోర్టల్తోని గ్రామానికో రెవెన్యూ శాఖ తేబోతున్నారట. ఈ రెవెన్యూ శాఖ గ్రామానికి ఒకటి మా తీసుకొస్తారు, కానీ భూముల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ అయితే సప్పట్లు కొడతాం. రెవెన్యూ శాఖ తీసుకొచ్చినంత మాత్రం సంతోషపడాల్సినటువంటి అవసరం లేదు. అలా ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ కావాలి. ముప్పై మూడు పోయి ఆరు తీసుకొచ్చినాం, ఆరు తీసుకు ఆరు పోయి మూడు తీసుకొచ్చినాం, ఎన్ని తీసుకొచ్చినాం అనేది కాదు, ఎంత సక్కంగా పనిచేస్తున్నది కావాలి. అది ఎవరితోని కాలేదు. హద్దులు పెట్టడము, ల్యాండ్ క్లియర్గా భూమిని హద్దులు పెట్టి ఎక్కడికక్కడ నంబర్లు ఫిక్స్ చేస్తారంట. అయితే అది సాధ్యమైనటువంటి పనేనా? మరి ఎట్లా తయారు చేస్తారో, మరి ఏ రకంగా ముందుకు పోతారో చూడాలి. ఇక భూభారతి ఇక నేను పొంగులేటి మాట్లాడుతూ ఉన్నాడు, భూభారతి వస్తూ ఉంటేనట కొత్త ప్రభాకర్ రెడ్డి కట ఏందో గుబులు పుడుతూ ఉన్నదట. మరి ఎందుకు పుడుతుందో అర్థం కాదు. బీఆర్ఎస్ వాళ్ళకందరికీ భయం పుడుతుందట భూభారతి తోటి. తీసుకొస్తుండే ఈయన పెద్ద భూకంపం అని వాళ్ళు భయపడతా ఉన్నారు. ఉన్నది ఉన్నట్టే ఉన్నది. ధరణి మహా అంటే ధరణి అనే పేరు తీసేసి భూమాత అనే పోర్టల్ పెట్టిరు అంతే. దాంట్లో పెద్దగా తేడా ఏం జరగలే. దానికి ఏదో కొత్త ప్రభాకర్ రెడ్డి భయపడిపోతాడు, బీఆర్ఎస్ వాళ్ళంతా వణికిపోతురు. ఇట్లాంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే సెక్షన్ పదమూడు పన్నెండు ద్వారా వీలు కల్పించినటువంటి భూభారతి. ఇక నీటి వనరులు, ప్రభుత్వ పట్టా భూముల వివరాల నమోదు డేటా మొత్తానికి ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన అచ్చు వేసి ఇక పదిల పదిల పరిచేల నిబంధన. మొత్తానికి ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన అచ్చు వేసి పదిల పరిచేల నిబంధనలు చేస్తారట. ప్రతి రైతుకు ఒక భూమి ఖాతా ఉన్నట్లే ఇకపై ప్రతి గ్రామానికి రెవెన్యూ ఖాతా ఉంటుందట. విలేజ్ అకౌంట్ ఇక నిర్వహించేలా ప్రభుత్వం కొత్త చట్టం భూభారతిలో మొత్తానికి నిబంధన తీసుకొచ్చింది. ధరణికి ముందు ముప్పై రెండు మొత్తానికి కాలంలతో పహానీ నిర్వహణ ఉండేది. ఇక ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైతో అది రద్దయింది. ఒకే కాలంతో మొత్తానికి పహానీ ఏర్పాటు చేశారు. ఇక చేతి రాతలతో మొత్తానికి చేతి రాతతో రాసే దసరాలకు కూడా బదులు అన్ని ఆన్లైన్ చేశారు. ఇక మొత్తే ముద్రణ మొత్తానికి పత్ ప్రతులు ముద్రణ ప్రతులు అందుబాటులో లేవు. తాజాగా ప్రతి గ్రామానికి ఒక ఖాతా ఉండేలా కూడా ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టం వీలు కల్పిస్తోంది. ఇక దీనివల్ల గ్రామంలోని అన్ని రకాల భూముల వివరాలు కూడా ఒకే చోట పదిలం కానున్నాయి. గ్రామ ఖాతాను నిర్వహించేందుకు వచ్చే నెలలో గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓను కూడా మొత్తానికి ప్రభుత్వం నియమించనుందట. ఇక సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అంటుండ్రు, చూద్దాం. ఇప్పుడైతే ఏం మాట్లాడద్దు. వాళ్ళు గ్రామ పంచాయతీల్లోకి వచ్చిన తర్వాత, మండలాల్లో చర్చలు పెట్టిన తర్వాత అప్పుడు భూ సమస్యలన్నీ పోతూ ఉంటాయా, కొత్త కొత్త ఉత్పన్నమవుతూ ఉంటాయా, రైతులు మరి ఎట్లాంటి దౌర్జన్యానికి పాల్పడతారో చూడాలి. ఇప్పుడు బాగానే ఉంటుంది చెప్పడానికి. నిన్న నేను ఒక తహసీల్దార్తో మాట్లాడినా, ఇది ఎవరితో సాధ్యం కాదా అని చెప్పిండు. నిన్న ఒక ఎంఆర్ఓకి నేను ఫోన్ చేసిన, మరి ఏం సార్ ఇట్లా మొత్తం భూభారతి వస్తుందట, మరి ఇప్పుడు సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయా సార్ అని అడిగితే, అది ఎవరితోని కాదు, ఆయన చేస్తా అనుకుంటుండు కానీ అది కానటువంటి పరిస్థితి. అంత ధరణి ఎట్లున్నదో గట్టినే తీసుకొచ్చి పెట్టిరు. మళ్ళా ఈ సమస్యలు క్లియర్ చేయడం కాదు, మాకు తెలుసు కదా, మేము ఫీల్డ్ మీద తిరుగుతూ ఉన్నాం, మాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు అన్నాడు ఆ తహసీల్దార్. తహసీల్దార్ పేరేంది, తహసీల్దార్ ఎక్కడ తహసీల్దారో కాదు, అది చెప్పదు కానీ మొత్తానికి అయితే ఆయన అన్నాడు అట్లా. అది కథ. ఇక.